Anjaneya స్వామి విగ్రహాన్ని అర్కముతో చేసి, అది శ్వేతార్కంతో చేసి కానీ పూజిస్తే, అది వివరిస్తున్నారు ఇక్కడ. ఇది ఉమా సంహిత అనే మంత్రశాస్త్ర గ్రంథంలో చెప్పబడ్డ అంశం. అర్కమూలీన కుర్వీత హనుమత్ ప్రతిమాం సుధీహి యక్కరోతి నరో భక్త్యా పూజాం శక్త్యా హనుమతః న శస్త్రభయమాప్నోతి భయం వాప్యంతరిక్షజం పుత్రపౌత్రాది సహిత సర్వసౌఖ్యమవాప్నుయాత్. ఇది వివరిస్తున్నారు ఇక్కడ. దీని అర్థం ఏంటి అంటే, అర్కమూలేన అంటే తెల్ల జిల్లేడు యొక్క మూలముతో anjaneya మూర్తిని తయారు చేసి, అంటే విగ్రహంగా చెక్కి దాన్ని నిరంతరంగానే పూజించినట్లయితే వాడికి ఆయుధాల వల్ల ఏ ప్రమాదము జరగదు, అలాగే ఉపద్రవాలు ఉత్పాతాలు అతడికి ఎదురు కావు, పుత్రపౌత్రాది సంపదతో అన్ని సౌఖ్యములు పొందుతాడు అని ఉమా సంహిత అనే మంత్రశాస్త్రంలో సాక్షాత్తు శివుడు చెప్పినటువంటి మాట ఇది. అయితే ఇక్కడ తెల్ల జిల్లేడుతో హనుమంతుడి పూజ అనేది చాలామందికి తెలియదు, కానీ తెల్ల జిల్లేడుతో గణపతి పూజ చాలామందికి తెలుసు. రెండు ఒక్కటే అని ఇప్పుడు తెలుసుకోవాలి. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహదోషాలకు పరిష్కారం చెప్తూ శనివారం పూట ఈ శ్వేతార్కంతో ఉన్నటువంటి హనుమంతుడికి సింధూరంతో పూజ చేసి అష్టోత్తర శతనామాలతో ఆ సింధూరాన్ని కానీ ధారణ చేసినట్లయితే ఎలాంటి శనిదోషమైనా పోతుంది అని. శనిదోషాన్ని పోగొట్టగలిగే శక్తి తొండంరాయుడికి తోకరాయుడికి ఉందండి. వాళ్ళిద్దరికీ ఆ శక్తి ఉందట. గ్రహాన్ని కంట్రోల్ చేయగలరు, అందులో ఆయన గారికి ఉందట. ఎందుకంటే ఈయన గ్రహాలు జ్యోతిషము ఇవన్నీ కూడా ఈయన అధీనంలో ఉంటాయి ఆంజనేయ స్వామి వారి యొక్క స్వరూపం. ఎందుకంటే విరాట్ రూప ఆంజనేయమూర్తి వర్ణన కూడా మనకు కనబడుతుంది. బ్రహ్మదేవుడికి చూపిస్తారట ఒకసారి తన విరాట్ పురుష రూపాన్ని, ఇది సంహితా గ్రంథంలో చూపిస్తారు. అప్పుడు స్వామి యొక్క వాల వర్ణన చాలా విశేషంగా ఉంటుంది. అయితే హనుమంతుడి తోక వర్ణన గణపతి సహస్రంలో కనబడుతుందండి. ఆశ్చర్యం. జ్యోతిర్మండల లాంగూల అని ఒక మాట అన్నాడు ఇక్కడ. ఆ తోక అయితే ఆ తోక హనుమంతుడిదా గణపతిదా? గణపతి యొక్క హనుమద్ రూపానిది. ఇది ఒక రహస్యం. ఈ రహస్యం ఎవరికి తెలుస్తుందంటే కథలు చెప్పేవారికి తెలియదు, ఉపాసన చేసేవాడికి తెలుస్తుంది. అలాంటి ఉపాసకుల్లో గొప్పవాడు నాదోపాసక చక్రవర్తి త్యాగరాజస్వామి వారు. ఆయన గణపతిని స్తుతిస్తూ కీర్తన రాస్తారు. అందులో శ్రీగణనాథం భజామ్యహం అనే కీర్తనలో కుంజరముఖం ఆంజనేయావతారం గుణాకరం అని చూపిస్తారు అక్కడ. అందులో ఆంజనేయావతారం అని గణపతిని స్తుతించడంలోనే ఆంతర్యాన్ని చూపించాడు ఆ మహానుభావుడు. అందుకు ఆంజనేయ స్వామి వారి యొక్క లాంగోలం ఎలాగూ ప్రస్తావనకు వచ్చింది కనుక దాన్ని ఒక్కసారి స్మరించుకుందాం. సుందరకాండ ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలిస్తే కిష్కిందకాండ కూడా చూడొచ్చు. హనుమంతుడు ఎక్కడైనా ఒక స్థితి నుంచి మరొక స్థితికి మారేటప్పుడు తోకను కొడుతూ ఉంటాడు అనేది ఒకటి పరిశీలించాలి. అందులో ప్రసన్నంగా ఉన్నవాడు ప్రతాపం చూపించాలంటే తోకను కొడతాడు ఒకసారి, అదొక ప్రేరణ ఆయనకి. తోక కొట్టగానే ఒక్కసారి పెరుగుతుంటాడు. ఇది సరిగ్గా సమావిధ్యత లాంగూలం అనే మాటని వాల్మీకి కిష్కిందకాండ చివరిలో చూపిస్తాడు. తోకను కొట్టాడు అని. ఎలా కొట్టాడు అంటే హర్షాద్బలముపేయవాన్ సమావిధ్యత లాంగూలం హర్షాద్బలముపేయవాన్ సంస్థూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబలహ అని వర్ణించారు.
అంతవరకు మౌనంగా ఒక యోగిలా కూర్చున్నట్ట. నిజానికి రామకార్యం కోసం హనుమంతుడు పెరగనంత వరకు ఆయన ఎలా ఉండేవాడు మనం ఊహించుకోవాలి. ఆయన ఒక జ్ఞానిగా ఉన్నాడు, ఒక మంత్రిగా ఉన్నాడు, రాజనీతిజ్ఞుడిగా ఉన్నాడు. ఏది రాజనీతి, ఏది లోకరీతి, ఇవి తెలిసినవాడు ఆంజనేయ స్వామి వారు. పైగా ధర్మం ఎటువైపు ఉందో అటువైపు ఉంటాడండి హనుమంతుడికున్న గొప్ప విషయం. అందుకే స్వామి యొక్క లక్షణం సంత హితకారి అన్నారు స్వామిని తులసీదాస్. సంత హితకారి, సత్పురుషులకి హితం చేస్తూ ఉంటాడు ఆయన. అందుకు హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందు మనం సంతుగా మారాలి, సత్పురుషులుగా మారాలి, లేకపోతే దొరకదుట. అయితే హనుమంతుడు మంత్రి. ఎవరికి మంత్రి? వానరులకు మంత్రి ఆయన. మొట్టమొదటి నుంచి వానర మంత్రి. వానర మంత్రి అంటే అప్పుడు వానరరాజు ఎవడు? వాలి. వాలి ఉన్నప్పుడు మంత్రిగానే ఉన్నాడు. తర్వాత సుగ్రీవుడు వాలి మరణించాడేమో అనుకుని పట్టం కట్టినప్పుడు ఆయన మంత్రిగానే ఉన్నాడు. తర్వాత వాలి వచ్చి సుగ్రీవుడు ఎంత చెప్పినా పశ్చాత్తాపడి మాట్లాడినా వినకుండా శిక్షిస్తాడు. అప్పుడు సుగ్రీవుడు పారిపోతే సుగ్రీవుడితో పాటు ఆంజనేయ స్వామి వెళ్ళిపోయాడు. ఎందువల్ల? అప్పుడు పదవిలో ఉన్నవాడు ఎవడు? వాలి. అప్పుడు వాలి వైపే ఉండొచ్చు కదా. ఇక్కడ హనుమంతుడిని అర్థం చేసుకోవాలి. తాను జ్ఞానాన్ని, రాజనీతిని చెప్పవలసినటువంటి వాడు ధర్మపరుడు పక్కనే ఉంటాను కానీ అధర్మం పదవిలో ఉన్నా దాని పక్కన ఉండను అని ఆంజనేయ స్వామి మనకు చెప్పారు. పదవిలో ఎవడుంటే వాడికి భజన చేయడం కాదు, పదవిలో అధర్మం ఉంటే దగ్గరికి వెళ్ళకూడదు అని ఆంజనేయ స్వామి చూపించారు. అందుకే పదవి సంపద లేకపోయినా ధర్మంలో ఉన్నవాడు భయపడి పారిపోతున్న వాడి పక్కన ఉన్నాడు. అందుకే ధర్మం తోడుంటూ లోకంలో ఏదీ తోడు లేనప్పుడు హనుమంతుడు తోడుంటాడు. ఇది తెలుసుకోవాలి. ఎక్కడ ధర్మమో అక్కడ భగవంతుడు. అందుకే యతో ధర్మస్తతో జయ అనకూడదుట. యతో ధర్మ తతో దేవ. ఎక్కడ ధర్మమో అక్కడ దైవం, ఎక్కడ దైవమో అక్కడ జయం అన్నట్ట. అది ఇక్కడ విషయం. అందుకే ధర్మం ఉన్న చోట దైవం ఉంటాడు, దైవం ఉన్న చోట జయం ఉంటుంది. ఇది కూడా మనం హనుమంతుడి దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అందుకే ఎప్పుడు సంతహితకారి ఆంజనేయ స్వామి వారు, అలా ఉన్నటువంటి దైవం అది. అందుకు ఆ సుగ్రీవుడి చెంత ఉంటూ వెళ్ళినటువంటి వాడు ఒక యోగిలాగే ప్రవర్తించాడు. ఎప్పుడూ కూడా ఎవరికైనా జ్ఞానపరంగా మాట్లాడేవాడు. ఉదాహరణకి రాముడు సుగ్రీవుడు చేస్తున్న ఆలస్యానికి ఆగ్రహించి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి వారే అక్కడ చక్కగా ప్రవర్తనని చూపించి చక్కగా మాట్లాడి సుగ్రీవుడిపై రాముడికి కోపం లేకుండా చూసుకుంటాడు. అలా కాపాడతాడు సుగ్రీవుడిని. అక్కడ మాట్లాడిన తీరు చాలా అద్భుతం. అలాగని సుగ్రీవుడిని మందలించకుండా ఊరుకోడు, ఆయన్ని మందలిస్తాడు. ఇలాగ అడుగడుగునా మంచి సలహా ఇస్తూ ఒక మంత్రిగా ప్రవర్తించాడు. అంతేగాని వీరుడిగా ప్రవర్తించలేదు ఆయన. ఎందుకంటే తన వీరత్వం తనకే తెలీదు, బాల్యంలో ఋషులు ఇచ్చినటువంటి శాపం చేత. మళ్ళీ జాంబవంతుడు చెప్పాక స్వామి ఒక్కసారి పెరుగుతాడు కదా, ఆ పెరిగినప్పుడు తోకను కొట్టేట, కొట్టి పెరిగాడని వర్ణించారు. ఎవరు? వాల్మీకి. సమావిద్య చ లాంగూలం హర్షాద్ బలముపేయవాన్, అక్కడ పెరిగాడు. అదేవిధంగా సీతమ్మతో మాట్లాడిన తర్వాత తిరిగి అమ్మా నా ముచ్చట ఈ అశోకవనం మొత్తం ధ్వంసం చేస్తాను బయలుదేరి ఆ ధ్వంసం చేసేటప్పుడు కూడా తోక కింద కొట్టి ధ్వంసం చేస్తాడు. ఆ తర్వాత అన్ని ధ్వంసం చేసి అక్కడున్న మకర తోరణం ముఖద్వారం మీద కూర్చుని ఉంటాడు. ఆ తోరణం ముఖంపై కూర్చున్నప్పుడు అక్షకుమారుడు మొదలైన రాక్షసులు వస్తారు. ముందు జంబుమాలి, తర్వాత అసురులు. ఈ జంబుమాలి రావడం చూసి ఒక్కసారి దుముకుతాట కిందకి. దుమకగానే అక్కడ కూడా మళ్ళీ సమావిద్య జలాంగులం తోక కొడతాట. తోక కొట్టగానే మహా ఉత్సాహం వస్తుంది. అసలు ఏమిటయ్యా లంకని తగలబెట్టావని అడిగితే నేను తగలబెట్టలేదు, నా తోక తగలబెట్టిందని చెప్తాడండి మహానుభావుడు. శ్రీమాన్ హనుమాన్ మారుతాత్మజ అంటాడు శివుడు. సుందరుడైన హనుమంతుడిగా మారుతాత్మజుడిగా అవతరిస్తాను అంటాడు. అలా నేను భూమి మీదికి వానరుడుగా వస్తాను అంటే పార్వతీదేవి అంటుందిట నేను కూడా వస్తాను అని. అనగానే అంటట నువ్వెందుకు తోకలాగా అని. అలాగే వస్తానయ్యా అందిట అమ్మవారు. అందుకు తోకలాగా అన్నందుకు తోకలాగే వచ్చిందండి, తోకై వచ్చింది. కనుకనే హనుమంతుడి తోక ఎవరో కాదు అమ్మవారు. అమ్మవారి ప్రేరణతోనే ఆయన ఒక్కసారి విజృంభించాడు అని చెప్తున్నారా అని యోగి ఆయనకి ఏం పడుతుంది? అందుకే అమ్మవారు పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః. పతివ్రతాంగన ఏడిస్తే తట్టుకోలేదు ఆవిడ. అందుకు సీతమ్మ దుఃఖాన్ని హనుమంతుడి తోక రూపంలో అమ్మవారు చూసేట. ఆ దుఃఖం చూసి తట్టుకోలేక అమ్మవారే అగ్నిజ్వాలగా మారి మొత్తం లంకను తగలబెట్టారు. ఇది తెలుసుకోవాల్సింది, అమ్మవారే దహనం చేశారు అని భావన. అందుకు హనుమంతుడి తోకని ఆరాధించడం అంటే అది శక్తి ఉపాసన, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే లోలల్లాంగూల పాతేన మమారాతి నిపాతయ అని మంత్రమున్నది. కదులుతున్న నీ తోకతో నా శత్రువుల్ని నశింపజేయవయ్యా అని. ఒకప్పుడు ఒక యోగికి హనుమంతుడి తోక ఎలా దర్శనమిచ్చిందో చూపిస్తారు. ఒకప్పుడు ఒక యోగికి హనుమంతుడి తోక ఎలా దర్శనమిచ్చిందో చూపిస్తారు. లాంగూల రోమజాలేషు నక్షత్రాని తథాగ్రహాః దృశ్యంతే దర్భపుంజేషు యథైవ హిమబిందవః. ఇది వర్ణించారు. హనుమంతుడు తోక యొక్క పైన కుచ్చిళ్ళు ఉన్నాయి చూసారా, ఆ కుచ్చిళ్లలో నక్షత్రములు కనబడుతున్నాయట. ఆయన కుచ్చిళ్లలో నక్షత్రాలు ఉన్నాయంటే ఆ రూపం ఎంతో ఊహించుకోండి ఇక్కడ విరాట్ రూపంలో. ఆ తోక కుచ్చిళ్లలో నక్షత్రాలు ఎలా కనబడుతున్నాయంటే ఒక దర్భకట్టలో దర్భకట్ట మీద మంచు బిందువులుంటే ఎలా కనబడుతుందో హనుమంతుడు తోక కుచ్చిళ్లలో నక్షత్రాలు ఎలా కనబడుతున్నాయని వర్ణించారండి ఇక్కడ. దీన్ని బట్టి హనుమంతుడు లాంగూలం ఎంత గొప్పదో మనకు తెలుస్తున్నది. భజే వాలగాత్రం అనే మాటలో ఉన్న విశేషాన్ని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అందుకే హనుమంతుడి యొక్క లాంగూల ఆరాధన కూడా ఇక్కడ మనం ప్రస్తావన చేసుకుంటున్నాం. అయితే హనుమన్ మంత్రసిద్ధికి కావలసిందేమిటి? ఇంతవరకు హనుమంతుడు, హనుమంతుడు మూర్తి, మంత్రము అన్నీ చెప్పుకున్నాం. కానీ హనుమంతుడు గొప్ప లక్షణం ఏంటంటే కలవు కపి వినాయకం, అతి సులభంగా చేయదగ్గ మంత్రం హనుమన్ మంత్రం, అతి సులభంగా అనుగ్రహించే దైవం హనుమంతుడు. అత్యంత సులభం హనుమంతుడి యొక్క అనుగ్రహం. కానీ దానికి ఉండవలసిన గుణాలు ఉంటాయే, ఆ గుణాలు దొరకడం అత్యంత కష్టంట. చూడ్డానికి చాలా తేలిగ్గానే కనబడితే గుణాలు, అయితే గుణాలన్నీ అవతల వారికి చెప్పడానికి చాలా బాగుంటాయి, మన దగ్గర ఉన్నాయి లేవా అనేది పెద్ద ప్రశ్న. ఒకప్పుడు ధ్వజదత్తుడు అనేటువంటి ఒక మహాత్ముడు ఉండేవట. అతడు వేద వేదాంగ పండితుడు, సామాన్యుడు కాడు.
పైగా అనేక శాస్త్రముల్లో నిష్ణాతుడు. ఆయన్ని ఆధారం చేసుకుని అనేక మంది శిష్యులు విద్య నేర్చుకునేవారు. అయితే పూర్వం రోజుల్లో గురువు దగ్గరికి విద్యకు వచ్చినప్పుడు నాకేమి ఇస్తావని అడిగేవాడు కాదండి గురువు, ఇది తెలుసుకోవాలి. విద్య నేర్పేవారు. వచ్చినవాడు నేర్చుకోవడానికి అర్హుడా లేదా అని చూసేవారు కానీ ఇవ్వగలడా లేదా అని చూసేవారు కాదట. అందుకు గురువు యొక్క లక్షణం విద్యార్థి యొక్క శ్రద్ధ మాత్రమే, అది గమనించడమే ఆయన యొక్క లక్షణం. అంతేగాని వాడు ఎంత ఇస్తాడని లేదుట. అలా ఈయన దగ్గర అనేక మంది వేద విద్య నేర్చుకుంటున్నారు. ఎందుకంటే వేద విద్యను ఎప్పుడూ డబ్బుకి చెప్పకూడదు, విద్య నేర్పాలి. అవతలి వాడు డబ్బిస్తే అది వాడి సంస్కారం, వాడి అర్హత, వాడు ఇవ్వవలసిన బాధ్యత, ఇవన్నీ వేరే విషయం. గురువు చెప్తూ ఉంటాడు. కానీ చిత్రం ఏంటంటే ఈయనకి పూర్వజన్మ విశేషం చేత ఆర్థికంగా బలం లేదుట. ఎవరికి? ధ్వజదత్తుడికి. విద్య అంటే కావలసినంత ఉంది, పండితుడిగా గౌరవం ఉన్నది, కానీ ఆర్థికంగా పుష్టి లేదు. కానీ ఆ ఇల్లాలు ఎంత గొప్ప తల్లి అంటే ఈయన ఎంత తెచ్చాడో అంతే, కానీ ఇంటికి సరిపోయినంత ఆదాయం లేకపోయినా ఎక్కడా లేమిని చెప్పేది కాదుట ఆ తల్లి. ఎంత గొప్ప విషయం చూడండి ఇక్కడ. ఆయన వచ్చేటప్పటికల్లా కావలసిన పదార్థాలు ఉండేవి. తాను తన పిల్లలు తిని తినక ఈయనకి దరిద్రం కనబడకుండా చూసుకున్నట్ట. అలా భర్తను గమనించుకున్నారు. ఆ చరిత్ర చెప్పేటప్పుడు చాలా గొప్ప విషయం. ఒక సమయంలో విద్య నేర్పుతూ ఎప్పుడూ తనతో పాటు వేదం వల్ల వేసే కుర్రవాడు కనబడకపోయేటప్పటికల్లా ఎక్కడున్నాడు రా అని తాను లోపలికి వెళ్తాడు. ఆకలితో ఉన్న పిల్లవాడికి పండు పెడుతూ ఉంటుంది తల్లి. అది చూస్తాడు తండ్రి. ఏమిటి భోజనం లేదా పండు పెడుతున్నావంటే, మాకు భోజనం లేక చాలా రోజులయ్యిందండి, దొరికిన పండు నీళ్లే తాగుతున్నాం అనగానే కళ్ళ నీళ్లు తిరుగుతాయి. భార్య ఎలా ఉందో ఏం చేస్తుందో కూడా గమనించకుండా నా విద్య నా వ్యాపకంలో పడిపోయినే ఎంత తప్పు చేశాను, నువ్వు మహాపతివ్రతవు, నీలాంటి పతివ్రతని బాధ పెడితే నాకు పాపం వస్తుంది అన్నాడు. ఇక్కడ భార్యాభర్తల అనుబంధం చూడండి. అక్కడ పాతివ్రత్య ధర్మం ఎంత చెప్పాడు, ఇక్కడ పతి ధర్మం అంత చెప్పాడు. ఆమె ఆ విధంగా గుట్టుగా సంసారం సాగిస్తున్నా ఈయన నిన్ను ఇంత బాధ పెట్టాను అని దుఃఖితుడయ్యాడు. ఇప్పుడు గృహస్థుగా నా బాధ్యత ఒకటి ఉంది, ఇంట్లో దరిద్రం లేకుండా చూడవలసిన బాధ్యత గృహస్థితి, ఇంటి యజమానిగా నా బాధ్యత. అయితే దరిద్రం పోగొట్టుకోవడానికి నాలాంటి వేదవేత్తకి మార్గములేమిటి చెప్తాడు. ఒకటి అధ్యాపనము, రెండవది దానము, మూడవది జపము. ఈ మూడే. ఈ మూడింటితోనే నేను ప్రస్తుతమైన దుర్దశ నుంచి బయటపడాలి. ఎందుకంటే ఇవాళ దరిద్రం కానీ సంపద కానీ ఇవాళ ప్రయత్నం వల్ల రాదు, ఇది తెలుసుకోవాలి. చాలామంది ఇవాళ మన ప్రయత్నం వల్లే ధనం వస్తుంది అనుకుని అన్ని పాపాలు చేస్తూ ఉంటారు. మన ప్రయత్నంలో పావు భాగం చేసి కోట్లు సంపాదించిన వాళ్ళు ఉంటారు. మన ప్రయత్నం కంటే కోటి రెట్లు ప్రయత్నాలు చేస్తూ దరిద్రంలో ఉన్న వాళ్ళు ఉంటారు. అందుకే మన ప్రయత్నం మనం చేయడమే మన లక్షణం, కానీ ఫలితం ఏంటో మనం నిర్ణయించడానికి లేదు, ప్రారబ్ధం బట్టి వస్తూ ఉంటాయి. కనుకనే ఇంత పండితుడైనా ఇంతమంది విద్యార్థులకు విద్య నేర్పుతున్నా తన దారిద్ర్యానికి కారణం పూర్వజన్మ యొక్క పాపమే. దాని నుంచి బయటపడాలి అంటే దానికి అనేక పరిహారాలు ఉన్నాయి. ఒకటి, తాను దైన్యాన్ని ఆశ్రయించి కొన్ని యాచించాలి, లేదా మంత్రాన్ని ఆశ్రయించి జపం చేయాలి. అందులో ముఖ్యంగా విప్రుడికి చెప్పినటువంటి పెద్ద ఉపాయం ఏంటంటే జపేనైవతి సిద్ధ్యంతే, కేవలం జపం చేతనే ఏదైనా సాధింపజేసుకోవాలి, ఇది ప్రధానం. అందుకు నేను ఈ దరిద్రం నుంచి బయటపడడానికి ఏదైనా మంత్రం గురువుని ఆశ్రయించి స్వీకరించి నేను తరించుతాను, అప్పుడు ఆ ధనాన్ని స్వీకరించి వచ్చి ఇక్కడ కుటుంబాన్ని పోషిస్తాను. మంత్రసిద్ధితో దరిద్రం నుంచి బయటపడాలనుకున్నాడు. సరైన గురువు ఎవరు దొరుకుతారా అని బయలుదేరేట. అంతమంది మహర్షులకి ఆశ్రయమైన చోటు ఒకటి ఉంది, నైమిషారణ్యం. అక్కడికి బయలుదేరాడు. ఆ నైమిషారణ్యంలో పుష్కరుడు అనేటువంటి ఒక మహాత్ముడున్నాడు. హనుమంతుని పన్నెండు క్షేత్రాల్లో నైమిషారణ్యం ఒకటి. నేటికి హనుమంతుడుండే చోట్లు పన్నెండు చెప్పింది మంత్రశాస్త్రం. అందులో నైమిషారణ్యంలో నేటికి ఉంటాడట. గంధమాదనము, నైమిషారణ్యము, కుశద్వీపము, కుండిన నగరము, ఇలా హనుమంతుడికి పన్నెండు క్షేత్రములు చెప్పారు. అక్కడ హనుమంతుడు మన కంటికి కనబడిన రూపాలతో ఉంటూ ఉంటాడు. సాధకుడైన వాళ్ళని అనుగ్రహిస్తాడు. అయితే మన కంటికి కనబడకపోయినా అక్కడ హనుమంతుడు ఉన్నాడని తెలుసుకుని ఆ క్షేత్రానికి వెళ్ళి హనుమదారాధన చేయాలి. ఏ దేవత ఏ క్షేత్రంలో ఉంటుందో తెలిసి ఆ క్షేత్రానికి వెళ్ళి ఆరాధన చేయడం ఆ మంత్రసిద్ధికి హేతు. అది ప్రతి ఉపాసకుడు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంట్లో ఎంత జపం చేసినా ప్రయత్నపూర్వకంగా క్షేత్రానికి వెళ్ళి జపం చేయాలి. అలా ఈయన ఆ నైమిషారణ్యంలో అనేక మంది మహర్షులు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళాడు. అక్కడ పుష్కరుడు అనే ఒక పెద్ద ఉపాసకుడు ఉన్నాడు, సిద్ధపురుషుడు ఆ మహాత్ముడు. ఆయన గురించి విని నైమిషారణ్యంలో ఆయన శరణు వేడాడు. స్వామి, నేను దరిద్రంలో బాధపడుతున్నాను, దీని నుంచి బయటపడే ఉపాయాన్ని నాకు చెప్పు అని ప్రార్థన చేస్తే, అప్పుడు ఆ పుష్కరుడు బాగా ఆలోచన చేసి తనదైన దైవాన్ని ధ్యానిస్తే ఆ దైవం ప్రేరణిచ్చేట, ఇతడికి హనుమన్ మంత్రం ఇవ్వు అని. ఎందుకంటే ఆయన హనుమద్ ఉపాసకుడు కనుక వెంటనే హనుమద్ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేశాడు. దీన్ని స్వీకరించి జపం చేయి అని. పైగా ఇతను పండితుడు కదా, అది వచ్చింది బాధ అండి. పాండిత్యం ఉంటే ఒక ప్రమాదం, లేకుంటే మరో ప్రమాదం. పాండిత్యం ఉంటే అహంకారం వస్తుంది. దానితో ఇచ్చిన గురువుని పట్టించుకోకుండా ఇది మంత్రం, ఇది దైవం, ఆ దైవం ఈ మంత్రం ఆయన ఇచ్చాడు అంతే, ఆయన వస్తువు ఇచ్చినట్టు మంత్రం ఇచ్చాడు. ఇంకా గురువుని పక్కన పెట్టాడండి. మంత్రాన్ని మాత్రం జపం చేశాడు చాలా జాగ్రత్తగా. ఈ మంత్రం సిద్ధినిస్తుంది అనేటటువంటి ఆశతో, దేనితో? ఆశతో, అది సిద్ధినిస్తుందని ఆశతో. పైగా పండితుడు కదా, ఆయనకు తెలుసు మంత్రం అక్షర లక్షలు చేయడం, దానిలో దశాంశం హోమం చేయడం, దశాంశం తర్పణం చేయడం, దశాంశం అన్నదానం, ఇవన్నీ చేశాడు. అలాగా ఈ మంత్రానికి అనేక పురశ్చరణలు చేశాట. ఆ అరణ్యంలోనే కూర్చొని అనేక పురశ్చరణలు చేశాడు. కానీ మంత్రం సిద్ధించలేదు. పరిస్థితి అలాగే ఉంది. ఎప్పుడైతే సిద్ధి దూరమైందో వెంటనే అనుమానం మొదలైంది. నేనేమిటి అనేక వేదములు తెలిసిన వాడిని, ఆ వేదముల్లోనే ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని జపం చేయొచ్చుగా, ఇక్కడికి ఎందుకు రావాలి, నా ప్రారబ్ధం ఇలా ఉన్నది. వచ్చినప్పుడు ఏదో మంత్రం ఇచ్చాడు, అదేదో హనుమన్ మంత్రం అంట. ఇది అసలు ఆభాస మంత్రమా అసలు మంత్రమా ఆలోచిస్తున్నాడు. కొన్ని మంత్రాల్లా కనబడతాయట కానీ మంత్రశక్తి ఉండదు.
ఇది ఆభాస మంత్రమే అయి ఉంటుంది, అందుకే నాకు ఫలించలేదు అంటే అప్పుడే శంక వచ్చింది మంత్రం మీద. అసలు ఈ పుష్కరుడెవడు, వీడేదో మంత్రాలు చేసుకున్న యోగి, ఇంత మహాపండితుడినైన నేను కూడా ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి శరణు వేడాను. ఇచ్చిన ఆయనలో లోపము, మంత్రంలో లోపము, దేవతలోనూ లోపముంది, అందుకే ఈ మంత్రం పండలేదు అనుకున్నట్ట. ఇన్ని పురస్చరణలు చేశాను అని ఒక నైరాశ్యంలో ఉన్నాడు. ఆ సమయంలో ఒక దొంగ రోగిష్ఠి అయి అటు వస్తున్నాడు. ఎందుకంటే ఒళ్ళు బాగున్నప్పుడు మాత్రం దొంగతనాలు పాపాలు ఎన్నో చేశాడు. అనారోగ్యం వచ్చిన తర్వాత అతనిలో పశ్చాత్తాపం మొదలైంది. అంటే పశ్చాత్తాపం రావాలంటే అనారోగ్యం రావాలని కాదు ఇక్కడ అర్థం. కొందరికి వచ్చినా పశ్చాత్తాపం రాదు, దానికి ఏం చేస్తాం? అలాంటి వ్యాధులతో బాధపడుతున్నప్పుడు ఏదో సుకృతం ఉండి ఉండవచ్చు. అందుకే ఇదివరకు ఎన్నో పాపాలు చేసి దొంగ సొమ్ము అంతా పోగు చేశాను. దొంగ సొమ్ము పోగు చేస్తున్నప్పుడు చాలా సరదాగా ఉంటుందండి, కానీ ఆ తర్వాత అవినీతి సొమ్ము బాధిస్తుంది, అంతా ఇంత కాదు, సామాన్యం కాదు. మొత్తానికి వ్యాధి రూపంలో వచ్చింది అతనికి. అప్పుడు పశ్చాత్తాపడి పాపం నుంచి ఎలా బయటపడతాను, ఆ ప్రశ్న రావడం చాలా అదృష్టవంతులకే వస్తుందండి. ఎలా బయటపడతాను, ఈ తప్పుల నుంచి ఎలా బయటపడతాను, ముందు రోగం నుంచి ఎలా బయటపడతాను కాదు, ఇన్ని పాపాల నుంచి నేను ఎలా బయటపడతాను అని ఆర్తితో అటు వస్తూ ఉన్నాడు. ఈయన ఏదో జపం చేసుకుంటూ కనబడ్డాడు ఈ ధ్వజదత్తుడు. ఆయన వద్దకు వచ్చాడు ఈ దొంగ. ఆయన పేరు గాలుడు, ఈ దొంగ పేరు. ఒక బోయ జాతికి చెందినటువంటి చౌరుడు అతను, బందిపోటు దొంగ. ఆయన వచ్చి నమస్కారం చేసేట ఎవడో మహానుభావుడు కనబడ్డాడని ఈయన అడిగాడు, ఎవడు నువ్వని. దాచుకోకుండా విషయం చెప్పాడు, నేను దొంగని, పాపాలు చేశాను, ఇప్పుడు వ్యాధిగ్రస్తునయ్యాను, నేను తరించడానికి ఈ నైమిషారణ్యంలో ఎందరో మహాత్ములు ఉంటారు కనుక ఏ మహర్షి అయినా ఏదో ఒక మంత్రాన్ని ఇవ్వడా అని ఎదురు చూస్తున్నాను అన్నాడు. అయితే ఈయన చెప్పాడు, ఏమిటో నాకు ఇన్నాళ్ళు జపం చేసిన అనుభూతితో చెప్తున్నాను, మంత్రాలు లేవు, దేవుళ్ళు లేరు, ఫలించడం అంతకంటే లేదు. ఇది అంతా కొంతమంది చేసినటువంటి ఒకానొక వంచన మాత్రమే, ఇది అనుభవంతో. ఎందుకంటే నిజంగా మంత్రం సిద్ధించాలంటే శాస్త్రంలో చెప్పినట్టు నా అక్షర లక్షలు ఏమిటి, అక్షర కోట్లు కూడా చేశాను, పురస్చరణ హోమాలు ఎన్నో చేశాను. ఎందుకంటే హోమం చేయడం, మంత్రం చదవడం నా చేతిలో ఉన్న విద్యగా, ఎన్నో వేదాలు చదివానుగా. కనుకనే ఇవన్నీ అబద్ధమే. లేదా ఇవన్నీ అబద్ధం కాకపోతే గురువైనా అబద్ధమై ఉండాలి. ఆ గురువులో బలం లేదు. అందుకే నీకు ఒక్క మాట చెప్తున్నాను, నా దగ్గర పండించుకునే మంత్రములు ఏవి లేవు తేలిపోయింది. ఇక గురువులు ఎవరైనా ఉంటారు అంటే ఇక్కడ పుష్కరుడను ఉన్నాడు, ఆయన దగ్గర తప్ప ఇంకెవడి దగ్గరైనా తీసుకో అన్నాడు. అతను వంచకుడు, అతడి వల్లే నా కాలం అంతా వ్యర్థమైంది, అతడిచ్చిన ఒక ఆభాస మంత్రం పట్టుకుని ఎంతకాలం నేను జపం చేస్తే ఇలా పాడయ్యాను అన్నట్ట. అందుకే ఆయన దగ్గరికి మాత్రం వెళ్ళకు అన్నట్ట. ఈ దొంగ ఏం చేశాడు, ఆయన దగ్గరికి